హాయ్ అండి, హలో, నమస్తే, welcome back. So ఇవాళ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ప్యూర్ Tusser జార్జెట్లోనే కొంచెం మనకి లైట్ వెయిట్లో కొద్దిగా ఫ్యాబ్రిక్ మిక్స్డ్ ఫ్యాబ్రిక్లో వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. అసలు కలర్స్ కూడా అద్దరిపోయినాయి కలర్స్. అన్ని కలర్స్ దగ్గర దగ్గరగా ట్వెల్వ్ కలర్స్ ఎబో కలర్స్ ఉన్నాయి. వన్ బై వన్ షేర్ చేస్తానండి. ప్రైస్ కూడా ఫ్రెండ్లీ బడ్జెట్లో వచ్చింది ప్రైజు. శారీ ఓపెన్ చేస్తాను. కలర్స్ బాగున్నాయి. ఇప్పుడు బాగా మనకి ఈ మంగళగిరి చెక్స్ ట్రెండింగ్లో ఉన్నాయి. లైట్ వెయిట్ ఉంటుంది. ఆఫీస్ వేర్కి కట్టుకోవచ్చు. కొద్దిగా పార్టీ వేర్గా, సింపుల్గా ఏదైనా మగ్గం వర్క్ బ్లౌజులు ఉంటే ఇంకొంచెం హైలైట్ చేసుకోవచ్చు. సో బ్లౌజ్ ఇట్లాగా లైన్స్ ప్యాటర్న్తో బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ ఇదిగోండి, ఈ విధంగా లైన్స్ బ్లౌజ్ అన్నమాట. మరీ ప్లెయిన్లో కాకుండా ఇలాగ జస్ట్ సింపుల్ లైన్స్తో బ్లౌజు. జస్ట్ లైన్స్, చెక్స్ రావు. చెక్స్ వచ్చేస్తే రన్నింగ్ అయిపోతుంది కదా. సో ఎంత బాగుందంటే అండి ఫ్యాబ్రిక్, పన్నా కూడా బ్రహ్మాండంగా వచ్చింది. ఎవరికైనా సరిపోతుంది. అండ్ దీనికి ఎటువంటి వాష్ కేర్ అవసరమే లేదు. ఎటువంటి వాష్ కేర్ అవసరం లేదు. యాక్చువల్లీ సెల్ఫ్ బ్లౌజ్ వచ్చింది. ఎనీ కాంట్రాస్ట్ బ్లౌజ్తో పేరప్ చేసినా కూడా సింపుల్గా ఉంది. మరి ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? Just eight double nine free shipping. ఎనిమిది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. కలర్స్ అన్ని చూద్దాం. నెక్స్ట్ బ్యూటిఫుల్ రాణి పింక్ కలర్ అండి. అసలు ఎంత బాగుందండి. సాఫ్ట్ మెటీరియల్, బాగా లైట్ వెయిట్గా ఉంది. ఎవరైనా యూజ్ చేయొచ్చు. బ్లౌజ్ కాన్సెప్ట్ సేమ్ వస్తుంది అన్నిటికీ. ఇంకా రాణి pink colour, black colour combination, same blouse వస్తుంది. రిచ్ జరీ పళ్ళు. ఫ్రెష్ మిక్స్ స్టాక్ అండి. వీవింగ్ మిస్టేక్స్ కూడా కాదు ఈ చీరలు. ఫ్రెష్ మిక్స్ స్టాక్ అయితే నీట్గా చాలా బాగుంది అసలు. అండ్ శారీస్ హైట్ కూడా చూడండి, చాలా బాగా వచ్చింది. హైట్ కూడా అసలు చూసే పని లేదు. క్రీమ్ వైట్ అండి. అసలు అబ్బా, ఎంత బాగుందో. ఎనీ బ్లౌజ్ పేరప్ చేసుకోవచ్చు అండి. ఎనీ బ్లౌజ్. వైట్ చూడండి, cream white with pink contrast jewellery వేసిన, కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసిన అద్దరిపోయినాయి ఇంకా చీరలు. నెక్స్ట్ మ్యాంగో ఎల్లో కలర్, పళ్ళు అండ్ బ్లౌజు. లైట్ వెయిట్ ఉంది, ఫ్యాబ్రిక్ బాగుంది, చెక్స్ ప్యాటర్న్ ఉంది. చక్కగా ఎనీ అకేషన్, ఫ్రెండ్లీ బడ్జెట్లో కూడా ఉంది. నెక్స్ట్ మనకి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. కలర్కి టూ టూ పీసెస్ ఏమో, త్రీ త్రీ పీసెస్ వచ్చినాయి. మరి వాంటింగ్ ఉన్న వాళ్ళు వెంటనే వాట్సాప్ చేయండి. Eight double nine rupees free shipping. Next నెమలి పింఛం గ్రీన్ కలర్ అండి. బాగున్నాయండి కలర్స్ అన్నీ బాగున్నాయి. మళ్ళీ మళ్ళీ దొరకదు స్టాకు. మల్టిపుల్ కావాలనుకునే వాళ్ళు మల్టిపుల్ తీసుకోండి. ఆఫర్ ప్రైస్, దివాళీ స్పెషల్ ఆఫర్ ప్రైస్ అండి. మనం థర్టీన్ డబల్ నైన్ అలా అమ్మాల్సినవి కంప్లీట్గా ట్వంటీ టు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఎయిట్ డబల్ నైన్కి దివాళీ స్పెషల్ ఆఫర్లో ఇచ్చేస్తున్నాం. ఇది వచ్చేసరికి రెడ్ అండి, మిర్చి రెడ్. రెడ్ పింక్ ఒకేలా కనిపించవచ్చు. మీరు కలర్ కొంచెం మెన్షన్ చేయండి. మంచి మిర్చి రెడ్. సో ఇందులోనే మనం ఇంతకు ముందు జరీ బోర్డర్ రాకుండా ఒక డిఫరెంట్ బోర్డర్ వచ్చింది, కొద్దిగా థ్రెడ్ వీవింగ్ లాగా. అవే మనం థర్టీన్ డబల్ నైన్ అమ్మామండి. కంప్లీట్గా దివాళీ స్పెషల్ డిస్కౌంట్ ఆఫర్లో ఎయిట్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నాము. సో ఎవరు Next magenta colour, magenta pink colour. Colours అన్ని బాగున్నాయి. Main main colours, dark bright colours అండి. మల్టిపుల్స్ తీసేసుకోండి. ఒకే ఇంట్లో కానీ పెట్టుబడికి కానీ ఒకే ఆ, మీకు ఎలా అంటే ఒకే ప్యాటర్న్లో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి మీరు మల్టీపర్పస్గా కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ డార్క్ పీచ్ కలర్ అండి. బాగుంది కలర్ కూడా. ఇదైతే ఒకటో రెండో మరి తెలియదు ఎన్ని వచ్చినాయో. ఏవైనా లేట్ చేయొద్దు. వాంటింగ్ ఉన్న వాళ్ళు వెంటనే వాట్సాప్ చేయండి. మల్టిపుల్ ఫొటోస్ పెట్టండి. ఎందుకంటే ఒకవేళ మీరు అడిగిన కలర్ మన దగ్గర ఎన్ని పీసులు ఉన్నాయో ఐడియా లేదు నాకు. సో ఉన్నవి కలర్కి రెండు రెండు అయితే కన్ఫర్మ్ ఉన్నాయి. కలర్ అండి, చాలా బాగుంది కదా శారీ. మంచి వైన్ కలర్ కాంబినేషన్, పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. సేమ్ వైన్ వస్తుంది. భలే ఉందండి. నాకు యాక్చువల్గా నెవీ బ్లూ పెద్దగా లైక్ చేయను, కానీ చాలా బాగుంది. బ్లౌజ్ మ్యాచింగ్ ఉంది కాబట్టి నేను కూడా ఒక నెవీ బ్లూ తీసుకుంటాను. సూపర్గా ఉందండి colour combination. And last colour వచ్చేటప్పటికి డార్క్ గ్రీన్ అండి. ఇది లక్స్ గ్రీన్ కూడా కాదు, టేల్ బ్లూలో గ్రీన్ మిక్సింగ్ అనమాట. టేల్ గ్రీన్ అలా వస్తుంది కలర్. పేస్టల్ కలర్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షాప్కి విజిట్ చేయండి. గుంటూరు, హైదరాబాద్, కేపీహెచ్బిలో టూ బ్రాంచెస్లో స్టాక్ ఉంటుంది మన దగ్గర. సో డెఫినెట్గా విజిట్ చేయాలనుకున్న వాళ్ళు విజిట్ చేయండి. Thank you so much.